యాక్చువల్లీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు ఏం మాట్లాడొద్దని మాకు డిఎస్పీ గారు తెలియజేశారు. సిట్ విచారణకు నేను కూడా హాజరయ్యాను. నాతో పాటు ఇంకా చాలామందిని పిలిచారు. నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు కొన్ని వీడియోస్ చూపించారు, అవి ఇంకా బయటికి రాలేదు. నాకు కొన్ని ఫొటోస్ చూపించారు, అవి ఇంకా బయటికి ఇవ్వలేదు. సో పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడండి సార్, అంతవరకు మీరు కొంచెం మాకు సపోర్ట్ చేయండి సార్ అని అడిగారు. నేను అన్నాను, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది అని అడిగాను. త్వరలోనే ఇచ్చేస్తారండి, అది మా చేతుల్లో లేదు కదండి, వాళ్ళు ఇవ్వాలి కదండి అన్నారు. సరే, వాళ్ళు ఇచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పేసి మేము మౌనంగా ఉన్నాం. ఇది అసలు విషయం. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడు వస్తుందో అప్పుడు మనం ఏదైనా చేయగలం. రెండోది ఏంటంటే, ప్రభుత్వాలు మనకి సహకరించాలి, సహకరిస్తున్నామని చెప్తున్నారు, సహకరించాలి. అలాగే పోలీసు వారు సంపూర్ణంగా సహకరిస్తున్నామని చెప్తున్నారు, చూడాలి. అలాగే ప్రవీణ్ గారి ఇంటి వారు ఎందుకో మరి వారు మౌనం అయిపోయారు. వారు మరి ఎలాంటి పరిస్థితులు ఉన్నారో నాకైతే తెలీదు. వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. వాళ్ళు ఏమని చెప్పారంటే, సేవకులారా మీ పరిచర్య మీరు చేసుకోండి, మీరు చక్కగా పరిచర్యలో వాడబడండి, పోలీసు వారు చూసుకుంటారని డైరెక్ట్ స్టేట్మెంట్లు వారు ఇవ్వడం జరిగింది. సో ఆ కారణం చేత మేము కూడా సరే, ఇంటివారు కూడా వెయిట్ చేస్తున్నారు కాబట్టి మనం వెయిట్ చేద్దామన్న ఆలోచనలో అందరూ ఆగడం జరిగింది. దీన్నే అదనుగా కొంతమంది డబ్బులు దండే కార్యక్రమాలు ఏర్పాటు చేశారని నేను విన్నాను. ప్రవీణ్ గారి పేరు అడ్డు పెట్టుకుని కొంతమంది ప్రజల్ని మోసం చేస్తున్నారని విన్నాను. దయచేసి ఎవరు కూడా అలాంటి మాయలో మోసాల్లో పడకండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఏం చేసినా, మీరు ఎలా చేయాలనుకున్నా సంఘాలుగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. లేదా కొంతమంది మిమ్మల్ని తప్పుదారి పట్టించే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త. దానికి సంబంధించినటువంటి నిజమైన నిర్ణీత ప్రకటనలు ఏవైతే ఉన్నాయో త్వరలో మీడియా ద్వారా మేము తెలియజేస్తాం. అంతవరకు సంయమనం పాటించమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే బ్యాచ్లు ఎక్కువయ్యాయి. వాళ్ళు మత కల్లోలాలు సృష్టిస్తున్నారు. ప్రభుత్వాలు కూడా మన క్రైస్తవులు అనేసరికి ఏమో వెంటనే అరెస్టులు జరుగుతున్నాయి, కానీ వాళ్ళు అనేసరికి అంత తొందరగా ముందుకు రావట్లేదు, అరెస్టులు చేయట్లేదు. సో దాని మీద కూడా చర్యలు తీసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. కువైట్ నుంచి వెళ్ళగానే ఆ విషయంలో కూడా ఆలోచన చేస్తాం, ఆ విషయంలో కూడా కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. సో ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం అందరం ఐక్యంగా లేకపోతే, మనం అందరం బలంగా నిలబడకపోతే ఏదో విధంగా క్రైస్తవుల్ని అనగదొక్కాలి అని కొన్ని కుట్రపూరిత మతోన్మాద మోకలు పనిచేస్తున్నాయి. ఆ మతోన్మాద మోకలకు మాత్రమే మనం వ్యతిరేకం తప్ప భారతీయులుగా మనందరం అన్నదమ్ములమే. హిందువుల్లో చాలామంది మంచోళ్ళు ఉన్నారు, మనల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు వాళ్ళు. అలాగే ఇస్లాం వాళ్ళలో కూడా చాలామంది మంచోళ్ళు ఉన్నారు, వాళ్ళు మనతో చాలా స్నేహభావంతో ఉంటారు, చాలా ప్రేమతో ఉంటారు, వాళ్ళు మనల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. సో ఈ చిచ్చు పెట్టేది ఎవరంటే ఓ 10 మందో 15 మందో ఉంటారు. వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ అన్నదమ్ముల మధ్య గొడవలు పెడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారానే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోకూడదు, అర్థమైందా? సో కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి.
జరగబోవున్నదేదో అది దేవుని చిత్తానుసారంగా జరగాలి, న్యాయం జరగాలి. అందులో ఏమన్నా నేను పోలీసు వారితో ఒకటే చెప్పాను, ఏమండి మీరు ఇది పక్కగా యాక్సిడెంట్ అంటారా, ఓకే, మా అనుమానాలన్నీ నివృత్తి చేస్తే I'm agree with you, అది చూపించండి, మేము యాక్సెప్ట్ చేస్తాం, అదే చెప్తాను మా క్రైస్తవ సమాజానికి అంతటికీ అని చెప్పాను. ఒకవేళ కాదు దీని వెనక ఏమైనా కుట్ర కోణం ఉందంటారు, దాన్ని కూడా మీరు దర్యాప్తు చేయండి, మీరు ఏదంటే అదే చేద్దామని చెప్పాను నేను. పట్టుకో తల్లి. సో అలాగా అది పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, ప్రైమరీ రిపోర్ట్ కూడా ఇంకా రాలేదు. సో ఏదైనా సరే అది వచ్చిన తర్వాత మనం ఆలోచన చేద్దాం. అంతవరకు ఎవ్వరు కంగారు పడద్దు, ఏ అబద్ధాలు నమ్మొద్దు. యూట్యూబ్ ఎలాగైపోయిందంటే ఎవరికి నచ్చిన అబద్ధం వాళ్ళు చెప్పేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీరు ఎక్కడెక్కడ ఉంటున్నారు, అన్నీ చూసేస్తున్నారు, ఇలాగట కదా అలాగట కదా అలాట కదా ఇలాట కదా, రకరకాల ఊహాగానాలు నడిచిపోతున్నాయి. సో ఆ ఊహాగానాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి. చాలామంది మనలో చొరబడిన వాళ్ళు కూడా కొన్ని అబద్ధాలు ప్రకటించేస్తున్నారు క్రైస్తవులుగా పేరు పెట్టుకుని. అలాగే కొంతమంది మతోన్మాదులు కూడా కొన్ని అబద్ధాలు ప్రకటించేస్తున్నారు. పోలీసు వారి నుంచి సమాచారం వచ్చేంత వరకు ఏది నికరం కాదు, అది గుర్తుపెట్టుకోండి. పోలీసులు అఫీషియల్గా ఏదైతే అనౌన్స్ చేస్తారో అది నికరం, అది కూడా మనం పరిశోధన చేసిన తర్వాత ముందుకెళ్తాం, అంగీకరిస్తాం. అర్థమైందా? సో మన అనుమానాలన్నీ నివృత్తి అయిన తర్వాత ఇది విషయం. నా దగ్గర ఉన్న అప్డేట్ ఇదే. నిన్నటి నుంచి ఒకటే మెసేజ్లు, నిన్నటి నుంచి ఇక్కడ కనబడ్డోడల్లా అడగడమే నన్ను, అన్నయ్య మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, ఏం జరిగింది ఏం జరిగిందని. సో ఇది జరిగింది వాస్తవం ప్రస్తుతానికైతే. ఇక మీదట ఏంటనేది మనం చూద్దాం. రైటా? రైట్. ఇక ఆలస్యం చేయకుండా ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. టైం ఎంత?